ఇయ్యలే, ఆడిచ్చిండు. రైట్, వేసుకో కాకా. ఈ దశాబ్దపు అతిపెద్ద పండుగ రైతన్నలకు రుణమాఫీ పండుగ. లక్ష యాభై వేల వరకు రైతు రుణమాఫీ. సిగ్గుండాలే. ఏమని చెప్పిండు తెలుసా ఈ పెద్ద మనిషి? ఈ ఈ పెద్ద మనిషి ఏం చెప్పిండో తెలుసా? డిసెంబర్ తొమ్మిదో తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకోరి, రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పిండు. మొన్నేమన్నాడో తెలుసా? ఆగస్టు పదిహేను వరకు క్లియర్గా రుణమాఫీ అన్నాడు. ఇవాళ ఏమంటున్నాడో తెలుసా? సోయి తప్పి మాట తప్పే మనిషి ఈయన ముఖ్యమంత్రి అవసరం, ఈయన రాజీనామా చేస్తే బెటర్ అంటున్నా నేను. ఏంది ఇగో చూడు, ఈయన ఈయన యాడ్ ఇట్లా ఇచ్చిండు చూడు. ఇగో ఈ దశాబ్దపు అతిపెద్ద పండుగ రైతన్నలకు రుణమాఫీ పండుగ. ఇక చూడు, లక్ష యాభై వేల వరకు రైతులకు రుణమాఫీ పూర్తి, నేరుగా కూడా రైతుల ఖాతాలలో జమైన నగదు. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు లోపు లక్షన్నర నుంచి రెండు లక్షల రుణమాఫీకి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఇగో లక్షన్నర నుంచి రెండు లక్షలకు రుణమాఫీ అట. ఈయన చెప్పే ముచ్చట్లు ఈ ఆళ్లకు ప్రగతి పదం సకల జనహితం మన ప్రజాప్రభుత్వం, ప్రగతి పదం కాదు కుటుంబ పదం, నా యొక్క నా యొక్క సొంత లాభం, నా ఇంటి కోసం పనిచేస్తున్న ప్రభుత్వం అని పెట్టుకోను. ఈయన ఈయన చెప్పేదానికి ఎక్కడన్నా నిజంగా తెలంగాణ రైతాంగం రైతాంగానికి సంబంధించి చాలామంది రైతులు నాకు ఫోన్ చేస్తా ఉన్నారు, అన్న లక్ష వరకు కూడా రుణమాఫీ కాలే అని. నేను చెప్పిన ఆయన ఇచ్చిన డెడ్ లైన్ ఆగస్టు పదిహేను తర్వాత ఇక ఘోరంగా ఉంటుంది, పూలదండల ప్లేస్లో ఏం పడతాయి కదా మెడలా, ఇక ప్రభుత్వం ఉంటుందా ఊడిపోతుందా నేను చూపెడతా, ఇక నేను ఆట మొదలు పెడతా, వెయిట్ ఎట్లుంటుందో నేను చూపెడతా కదా. ఆగస్టు పదిహేను ఇప్పటికే మాట తప్పిన మూర్ఖత్వపు సీఎం ఎవరన్నా ఉంటారంటే తెలంగాణ సీఎం ఆయనే. డిసెంబర్ తొమ్మిదో తారీఖే రుణమాఫీ చేస్తా అన్న మొగోడు ఆగస్టు పదిహేను అన్ని దేవుళ్ళ మీద ఓట్లేసి హిందూ గౌరవం మీద దెబ్బ కొట్టిన ముఖ్యమంత్రి ఆయనే. ఆగస్టు పదిహేను తర్వాత ఇప్పుడు నెలాఖరి వరకు అని చెప్తున్న ముఖ్యమంత్రి మనకెందుకండి? ఆయన ముఖ్యమంత్రి, రాజీనామా చేయవా రేవంత్ రెడ్డి? నువ్వు నిజంగా నీ ఒంట్లో సత్తా చావ చావాలే నెత్తురు ఉన్నదంటే రాజీనామా చేయి ముఖ్యమంత్రి పదవికి. నువ్వు చీఫ్ మినిస్టర్ హోదాలుండి ఏం చేస్తా ఉన్నావు? ఏం చేస్తా ఉన్నావు? తెలంగాణలో లక్ష యాభై వేల మంది కట్ట. ఇగో చూడు, ఈయన ఈయన కాకా పేపర్కును ఈయన కిష్టలీలకి ఇచ్చుకున్నాడు ఆడు. చూడు ఈడ ఆయన ఆయన చెప్పిన మాటలే ఇది, నేను చెప్పిన మాట కాదు. మొత్తం ఎంత అవసరమో తెలుసా? డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. రైతు రుణమాఫీ కావాల్సిన వారి సంఖ్య డెబ్బై లక్షల మంది. డెబ్బై లక్షల మంది రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకు అరిగోస పడతా ఉన్నారు ఇప్పటికీ కూడా. ఇప్పుడు నా వైఆర్టీవీకి సంస్థలకు సంబంధించి నా తోటి జర్నలిస్టుకు కూడా రుణమాఫీ కాలే. ఆయనకి ఎంత ఉన్నదో తెలుసా? లక్ష రూపాయల లోపు ఉన్నది. ఆయన ఇలా బ్యాంకు పోయి ఒక అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్ళిండు. రేపు రెండు రోజుల తర్వాత అది నేను చూపెడతా, సాక్ష్యాలతో సహా నేను చూపెడతా.
ఏం రంది లేదు. ఆగస్టు పదిహేను వరకు ముఖ్యమంత్రి గారి గౌరవం, ముఖ్యమంత్రి కాదయ్యా నువ్వు కూకున్న పీఠం ఏదైతుందో చీఫ్ మినిస్టర్, ఆ సీఎం కుర్చీకి మీద నాకు గౌరవం ఉంది. అది నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ప్రతీక, నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క భవిష్యత్తు, నాలుగు కోట్ల మంది జీవితాలను మార్చే ఆ కుర్చీ, ఆ కుర్చీకి గౌరవిస్తా. ఆగస్టు పదిహేను తర్వాత ఈ తెలంగాణలో రుణమాఫీ కాలేదని ఏ ఒక్క రైతన్న అనానే వెంటనే ముఖ్యమంత్రి రాజీనామా చేయాల్సిందే. ఇక నీకు ఆ కుర్చీలో కూర్చునే నైతిక హక్కు కూడా లేదు. నువ్వు ఆ కుర్చీలో కూర్చునే బాధ్యత అసలు నీకు ఆ అర్హతనే లేదు. నేను చెప్తా ఉన్నా కదా, నువ్వేం చెప్తున్నావు అంటే ఇక్కడ ఒకసారి చూడుర్రి, ఆగస్టు చివరికల్లా రెండు లక్షల రుణమాఫీ, ఆగస్టు పదిహేను ఏడి పోయింది. మీ తాత ముత్తాత దగ్గరికి ఏమైనా సుట్టపు సూపుగా పోయి చూసరానికి పోయినావా? ఈడేం చెప్తున్నావు, వచ్చే నెలలో అందరికీ రుణ విముక్తి అని చెప్పినావు. రెండు విడతలలో ఆరు లక్షల నా ఏంది ఆరు పాయింట్ నాలుగు లక్షల మందికి రుణమాఫియా, డెబ్బై లక్షల మందిలో నువ్వు పావుల వంతు కూడా చేయలే, పావుల వంతు మంది కూడా నువ్వు రుణమాఫీ చేయలే. రైతు ఖాతాలలో ఆరు వేల నూట తొంభై ఎనిమిది ముప్పై ఒక్క వేల కోట్ల పైచిలుకు కావాలి. నన్ను అడిగితే దరిదాపుగా నలభై వేల కోట్లు కావాలి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతులందరికీ రుణమాఫీ చేయాలంటే నలభై వేల కోట్లు కావాలి. ఈజీగా తక్కువలో తక్కువ నలభై వేల కోట్లతోనైతేనే అది రుణమాఫీ అవుతుంది. పన్నెండు రోజులలో పన్నెండు వేల కోట్లు రుణమాఫీ చేసినావు. ఆ పన్నెండు వేల కోట్లు రుణమాఫీ చేయంగానే అయిపోయింది. ఇక పన్నెండు వేల కోట్లు నువ్వు పన్నెండు వేల కోట్లు ఇచ్చినావా, పదివేల కోట్లు ఇచ్చినా, డెబ్బై వేల కోట్లు ఇచ్చినావా మాకు సంబంధం లేదు. తెలంగాణలో ప్రతి రైతు కూడా రుణమాఫీ అయింది అని చెప్పాలి. అది కదా నువ్వు రుణమాఫీ అంటే ఏంటిది? ప్రతి రైతుకు కూడా నాకు రుణమాఫీ అయింది అని చెప్పగలవాలి, సగర్వంగా చెప్పాలి. ఆ ఆఖరికి ఇప్పటికీ కొన్ని గ్రామాలకు సంబంధించి కరీంనగర్ పరిసర ప్రాంతానికి సంబంధించిన ఓ మూడు నాలుగు గ్రామాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆ గ్రామంలో ఒక్కరికి కూడా రుణమాఫీ కాకపోతే బ్యాంకర్ల దగ్గర పోయి లొల్లి లొల్లి చేసిరు. చేస్తే మేము చూస్తాం, మేము పరిశీలిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇగో మీరు ఇదంతా చూడాలి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా కదా, ఈయన రుణమాఫీ చేస్తాడు మాకైతుంది అనుకుంటే అది మనం ఆలోచించే తీరులో ఉంటుంది. నేను చెప్తా ఉన్నా కదా, ఈయన వల్ల ఏమవుతుందండి? ఇగో చూడు, పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు పన్నెండు రోజులలో రెండు విడతలలో నిధులు ఇస్తా అని చెప్పిండు. ఏకకాలంలో ముప్పై ఒక్క వేలు కేటాయించిండు కదా. మరి బడ్జెట్లు ఎంత కేటాయించిండు? ఇరవై వేల ఇరవై ఆరు వేల పైచిలకే కదా ఆయన కేటాయించింది. ఒకసారి చూడాలి మీరు ఇక్కడ పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించి మొదటి విడతలో పదకొండు లక్షలు, ఇగో పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు, రెండో విడతల ఆరు లక్షలు, అంటే ఆల్మోస్ట్ ఒక పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షల మంది రైతులకైంది. తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు. నేను చెప్తున్నా ఖబర్దార్, డెబ్బై లక్షల మంది రైతులకు గనక నువ్వు రాజీ నువ్వు మాత్రం రుణమాఫీ చేయకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేయడానికి రాజీనామా పత్రాన్ని నువ్వు చేతిలో పట్టుకోవాలి, ఖచ్చితంగా పట్టుకోవాలి. డెబ్బై లక్షల మంది రైతులకు గనక రుణమాఫీ చేయకపోతే రుణమాఫీ చేయకపోతే నువ్వు రాజీనామా చేయాల్సిందే. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తన క్యాబినెట్ రాజీనామా చేయాల్సిందే. డెబ్బై లక్షల రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయనే ఏంటంటే ఈయన జన్మధాన్యం, ఏం జన్మధాన్యమైంది? నీదో ప్రభుత్వానా? నీది నీది ఏం ప్రభుత్వం తెలుసా? వట్టకాయల ప్రభుత్వం. నన్ను అడుగుతా, నీ ప్రభుత్వం వట్టకాయల ప్రభుత్వం. నేను చెప్తున్నా కదా, ఈ వీళ్ళ వల్ల ఏం కాదండి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా జరిగేది ఏమీ లేదు.